నా పేరు లక్ష్మి, మాది మల్కన్గిరి, బషీరాబాద్ మండల్, తాండ్ర పెద్దలకు చిన్నలకంతా నమస్తే. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మనోహర్ రెడ్డి అన్న గారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్తే. నా పేరు వెంకటమ్మ, మా గ్రామం మల్కన్గిరి, తాండూరు పెద్దలకు చిన్నలకు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మా గ్రామం మల్కన్గిరి, నా పేరు వినోద, బషీరాబాద్ మండల్, తాండూరు పెద్దలకు నమస్కారం, ఎమ్మెల్యే సార్ నమస్కారం. శుభ
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మల్కనీర్ గ్రామం నుండి మహిళలు మరి నేను రావడం జరిగింది. ఈరోజు కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము మల్ మా మల్కనీర్ టీం వీళ్ళందరూ గత ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు, ఎంపీ ఎలక్షన్ అప్పుడు గ్రామ గ్రామాన తిరిగి వీళ్ళందరూ పాటలు పాడి ప్రచారం చేయడం జరిగింది. వీళ్ళని ఈరోజు కొత్త సంవత్సరం రోజు ప్రజలందరికీ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈమె పేరు వీళ్ళు ముగ్గురు కాకుండా వీళ్ళ టీం ఇంకా పది మంది ఉన్నారు. పది మంది కలిసి ప్రతి గ్రామాన మన ప్రజల యొక్క సమస్యలు కానీ వివరించడం, ఎలక్షన్ యొక్క పథకాలు కానీ ప్రతి ఒక్కరికి వివరి వివరించడం జరిగింది. టీవీ ద్వారా ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వీళ్ళు ఎలక్షన్ టైంలో పాడిన ముఖ్యమైన పాటలు ఇప్పుడు మనకు కొంచెం కొంచెం వివరించడం జరుగుతుంది.
తెలంగాణ గడ్డ మీద పువ్వే ఊసిందో నగాదారిలో, పువ్వే ఊసిందో నగాదారిలో.
తెలంగాణ గడ్డ మీద పువ్వే ఊసిందో నగదారిలో, పువ్వే ఊసిందో నగదారిలో.
మల్లె పువ్వు పేరు చెప్పు మయమ్మ నగాదారిలో, తెలుపు మయమ్మ నగాదారిలో.
ఆ మల్లె పువ్వు పేరు చెప్పు మయమ్మ నగదారిలో, తెలుపు మయమ్మ నగదారిలో.
మల్లె పువ్వు పేరు సోనియమ్మరా నగాదారిలో, సోనియమ్మరా నగాదారిలో.
మల్లె పువ్వు పేరు రో నగదారిలో, చెప్పు అమ్మరో నగదారిలో.
మల్లె పువ్వు కొత్త పథకాలు ఎవరు తెచ్చిరా నగాదారిలో, ఎవరు తెచ్చిరా నగాదారిలో.
కొత్త కొత్త పథకాలు ఎవరు తెచ్చిరో నగదారిలో, ఎవరు ఇచ్చిరో నగదారిలో.
ఇందిరమ్మ కోమిందురమ్మ మనుమాడు రాహుల్ గాంధీరా నగాదారిలో, అయిన తెచ్చెనా నగాదారిలో.
ఇందిరమ్మ మనమాడు గంజిరో నగదారిలో, వాయిన తెచ్చెనో నగదారిలో.
ఇందుర ఆరోగ్య సిరికాడు ఎవరు తెచ్చిరా నగాదారిలో, ఎవరు తెచ్చిరా నగాదారిలో.
వారగా సిరికాడో ఎవరు తెచ్చిరో నగదారిలో, ఎవరు ఇచ్చిరో నగదారిలో.
ఆరోగ్య మంచి రోజులొచ్చినయి చెల్లెలా ప్రజాపాలనై కాచే వెన్నెలా, మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాచే వెన్నెలా. అటీసు బస్సులోన ఉచిత ప్రయాణం, అటీసు బస్సులోన ఉచిత ప్రయాణం, మిగిలిందమ్మా మహిళల ఆదాయం. మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాచే వెన్నెలా. ఏ పల్లెకెళ్ళినా ఏ పట్నం వెళ్ళినా పైసలతో పని లేదు ఇంకా, ఆధారు కార్డు ఆధారముతోని నీ దారికి ఉండదు అండా. మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాచే వెన్నెలా. మంచి రోజులొచ్చినాయి సెల్లెలా, ప్రజాపాలనై కాచే వెన్నెలా. నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక, నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు
తండూరి గడ్డ మీన రామక, మనోరెడ్డి మన అన్న రామక. తండూరి గడ్డ మీన రామక, మనోరెడ్డి మన అన్న రామక, మనోరెడ్డి మన అన్న రామక, మంచి మనసు గల్లోడే రామక.
మన
పెద్దలకు, చిన్నలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నమస్తే. మనోరెడ్డి అన్న గారికి నమస్తే. సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మాది మా గారికి, ఎమ్మెల్యే సార్ గారికి అందరికీ నమస్కారం. దసరా సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త
ఎమ్మెల్యే గారికి అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
Kagna TV ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సరికొత్త కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అందులో భాగంగా పల్లెల్లో ఉన్నటువంటి కళలను వెలికిచేసే ఉద్దేశంతో మనం కార్యక్రమాన్ని చేపడుతున్నాం. వరి నాట్ల రూపంలో పంట పొలాల్లో ఏ విధంగా అయితే వారు పాటలు పాడుతూ తమ శ్రమను మర్చిపోయి తమ జీవన విధానాన్ని ఏ విధంగా కొనసాగిస్తారో ఆ పల్లె పాటలను వెలికితీసే ప్రయత్నంలో భాగంగా మనం బషీరాబాద్ మండలం మల్కాజ్గిరి గ్రామానికి త్వరలో మనం అక్కలు పల్లె పాటలు చాలా అద్భుతంగా పాడతారు. వారిని ఇంటర్వ్యూ చేసే కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం. త్వరలోనే పల్లె వాతావరణంలో వారి కళలను వెలికితీసే ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. త్వరలోనే అక్కలతో మనం ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళలో దాగి ఉన్నటువంటి గ్రామీణ సౌందర్యాన్ని తెలిపేటటువంటి పాటలకు సంబంధించి, కళలకు సంబంధించి మనం ఇంటర్వ్యూ చేప చేపట్టబోతున్నాం. అదే విషయాన్ని మీ ముందు ఉంచాలనే ప్రయత్నంలో భాగంగా ఈరోజు బాలకృష్ణన్న మల్కాజ్గిరి గ్రామ వాస్తవుడు అన్న ఆధ్వర్యంలో అక్కలు రావడం జరిగింది. ఈ శుభ ఈ శుభ సందర్భంగా వెంకటమ్మక్క కానీ, లక్ష్మక్క కానీ, వినోదక్క కానీ మనకు ఒక చిన్న చరణాలు అందుకోవడం చేసినాం. మనకి ఇప్పటికీ అర్థమై ఉంటుంది పల్లె జీవనంలో ఏ విధంగా కళలు దాగి ఉన్నాయో అది మనం తప్పకుండా వెతికి తీస్తాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయడానికి అన్న నరసింహన్న, అదేవిధంగా వెంకటప్ప అన్న వీట రావడం మనకు చాలా ఆనందం. మహిళలను వాళ్ళలో ఉన్నటువంటి కళలను ప్రోత్సహించే విధంగా మన గ్రామాల్లో ఇలాంటి నాయకులు ఉండడం విట మనం చాలా అభినందించవలసిన విషయం. త్వరలోనే మల్కాజ్గిరి గ్రామానికి మనం వెళ్ళబోతున్నాం. అక్కలతో అక్కలతో మనం ఇంటర్వ్యూ చేసుకొని ఈ ప్రపంచానికి వాళ్ళ పల్లెల్లో వాళ్ళ దా వాళ్ళ దగ్గర దాగి ఉన్నటువంటి కళను మేము ముందుంచబోతున్నాం. కాబట్టి KAGNA TV ప్రేక్షకులందరూ ఈ కార్యక్రమాన్ని అభిన అభినందించాలని, మమ్మల్ని ఆదరించాలని కోరుతూ నమస్కారం.
ఇస్తున్న KAGNA టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు.